హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to channel Vandana Vivansh officials. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అని అనుకుంటున్నాను. ఇందాక నేనైతే చూపించాను కదా, అది జస్ట్ ఒక ప్రింట్అవుట్ అనమాట. అది నేను ఎడిట్ చేసేసి ఎంట్రన్స్లో పెట్టుకుందాం అనేసి అనుకున్నాను అనమాట, వెడ్డింగ్కి, I mean sorry శ్రీమంతం వెల్కమింగ్కి. సో అందుకోసం దాన్ని అయితే రెడీ చేసేసుకున్నాను. దాని తర్వాత ఇంకా డెకోర్ అదంతా కూడా నైట్ అయితే మీరు ఆల్రెడీ చూసారు కదా నిన్నటి వీడియోలో. సో డెకోర్ అయితే కంప్లీట్గా ఇలా చక్కగా మొత్తం నిండుగా హ్యాపీగా ఇలా ఫినిష్ అయితే చేసేసుకున్నాను. సో ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి, నా పనులన్నీ అయ్యేసరికి నైట్ టూ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మార్నింగ్ నేను యాక్చువల్గా టెన్ థర్టీ లెవెన్ ఆ టైంకి అరౌండ్ అని చెప్పాను. సో అప్పుడు బాగుందన్నారు. కాకపోతే ఇంకా నేను టెన్ థర్టీ లెవెన్ అని చెప్పినా కూడా అందరు లేట్ అయిపోయారు. పాప మా మమ్మీ ఏంటంటే ఇంకా లేచి నాకు బ్రేక్ఫాస్ట్ చేస్తుంది. సో ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఈజీగా అయిపోయేది, ఏది ఉంటుంది చేయ మమ్మీ అంటే ఇంకా ఈజీగా అయిపోయేది, మన దగ్గర ఏముంటుంది, ఉప్మా ఒకటి ఉంటుంది. అందులో మా పనావిడ కరెక్ట్ టైంకి తను రాదనమాట. ఇలాంటివి ఏమైనా ఎమర్జెన్సీ ఉంటాయి కదా, రమ్మన్నప్పుడు మాత్రం రాదు. సో అందుకోసం ఇంకా మేమే చేసుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఇంకా ఉప్మా అయితే మమ్మీ అయితే రెడీ చేస్తుంది. ఉప్మా చేసేసాక ఇంకా చాలా పనులు ఉన్నాయి. యాక్చువల్గా అందరు వస్తు వస్తానన్నారు కదా రిలేటివ్స్, ఇంకా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు వచ్చేసరికి ఎట్లాగో లెవెన్ ఆ టైం అవుతుంది కదా, ఇంకా అంతవరకు ఏమేమి రిమైనింగ్ ఉన్నాయో. సో కుకింగ్ అంటారా, ఇంకా కుకింగ్ సెక్షన్కి వస్తే కనుక మా పిన్ని నా ఫ్రెండ్ ఇద్దరే చేస్తున్నారు. ఎందుకంటే twenty people twenty to thirty పీపుల్కే కాబట్టి సో మేము చేసేస్తాము అంటే సరే ఓకేలే అనేసి అనుకున్నాం అనమాట. సో వాళ్ళు అక్కడ వాళ్ళు వర్క్ చేస్తున్నారు, ఇక్కడ మా మమ్మీ వర్క్ చేస్తుంది, నా వర్క్లో నేనున్నాను. అందరు ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నామన్నమాట. నేను యాక్చువల్గా అక్కడికి వెళ్ళి మా ఫ్రెండ్ని మా పిన్నిని వాళ్ళందరినీ కూడా కుకింగ్ చేస్తుంటే ఆ వీడియోస్ తీయమంటే మా తమ్ముడు ఏంటంటే ఎస్కేప్ చేసేసాడు. అండ్ నేను తీసుకుందామంటే వాళ్ళు మొహమాట పడుతున్నారు, వద్దు వద్దు అసలు వద్దని. కానీ ఎంతలా హెల్ప్ చేస్తున్నారంటే నా అన్నప్రసన్నకి వాళ్ళే చేశారు, బాబు అన్నప్రసన్నకి వాళ్ళే చేశారు. అండ్ ఇప్పుడు ఏదైనా పూజలున్నా వాళ్ళే చేస్తారనమాట ప్రతిదానికి. ఇంకా వీడైతే లేచి అసలు స్నానం కూడా చేయలేదు, నిన్నటి డ్రెస్లోనే ఉండి ఫోన్ మాట్లాడుతున్నారు వాళ్ళ డాడీతో. వాళ్ళు వాడు వెళ్ళి ఎక్కడ కూర్చున్నాడు చూడండి, గడప మీద కూర్చున్నాడు, ఇంకా నవ్వుతున్నాడు అనమాట ఎవరితో మాట్లాడుతున్నావు అంటే వాళ్ళ డాడీతో. అలా ఉంటుంది. వాళ్ళ డాడీ ఏంటంటే ఇంకా బయటికి వెళ్ళారు, కొంచెం చిన్న చిన్నవి ఇంకా నార్మల్గా స్వీట్స్ అవి అడిగితే బొబ్బట్లు బయట ఆర్డర్ పెట్టాము. సో అట్లాంటివి బయట ఏమైనా తేయడానికి అలాంటివి ఉంటే ఎక్కడికో పంపించారనుకుంటా. సో అందుకోసం తను కూడా కనిపించాడు. ఇల్లు మొత్తం హంగామా హంగామా అయితే ఉంది. ఈ పనులు అయితే అసలు అవ్వనే అవ్వవండి. ఇంకా చేస్తున్న కొద్దిగా ఏదో ఒక పని పెండింగ్ పడుతూనే ఉంటుంది. ఇంకా పెళ్ళి అయితే అసలు చెప్పక్కర్లేదు, లాస్ట్ తాళి కట్టే మూమెంట్ వరకు కూడా ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాము. సో మా వారైతే వచ్చారు. నేను ఏం చేస్తున్నా అంటే ఇది ఒక కామెడీ అనమాట. సో యాక్చువల్గా రెండు శారీస్ ఉంటాయి కదా, ఫస్ట్ ఒక శారీ, దాని తర్వాత పెట్టిన తర్వాత ఇంకో శారీ. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే యాక్చువల్లీ ఫస్ట్ కుప్పేసేసుకుందాం అనుకున్నాను, దాని తర్వాత జడ జడేసుకుందాం అనుకున్నాను. ఇంకా నేను మేకప్ ఆర్టిస్ట్ ఎవరు కూడా మాట్లాడుకోలేదు, నాకు హెల్ప్ చేయడానికి కూడా ఎవరు లేరు కదా. సో అందుకోసం మేము ప్రీ ప్లాన్గా ఏం చేస్తున్నానంటే నేను ఫస్ట్ కుప్పేసుకుంటాను కాబట్టి నెక్స్ట్ పూల జడ కావాలి అనుకున్నాను. దట్టు ఇలా మల్లె పూల జడ కావాలి అనేసి అనుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ దక్ష క్రెడల్ సెరమనీకి వేసుకున్నాను, మళ్ళీ శ్రీమంతంకి వేసుకున్నాను, మగ్గం జడ వేసుకున్నాను, అన్నీ అయిపోయింది. నాకు ఇట్లా ఇప్పుడు జాస్మిన్స్తో కావాలని ఉందన్నమాట. సో నేను చక్కగా సవరం తీసుకొని ఇదంతా అల్లేసి ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా అట్లా చుట్టేసి రెడీగా పెట్టేసుకున్నాను అనుకోండి. నేను ఉన్న కొప్పుకే దాన్ని అలా తగిలించేసుకుందాము అనేసి అనుకున్నా. అంటే చిటికలు అయిపోయే పని కదా, ఇంకా లేకపోతే మళ్ళీ ఆ జుట్టు ఇప్పేసి మళ్ళీ దాన్ని అల్లి మళ్ళీ దాని తర్వాత దానికి చుట్టి దానికి ఒక half an hour one hour పడుతుంది. ఈ ప్రెగ్నెన్సీ టైంలో మనకి ఏంటంటే శారీ కట్టుకోవడానికి కూడా టైం ఎక్కువ పడుతుంది. సో అదంతా రిస్క్ నాకు అక్కర్లేదు, నేను ఇలాగే చేసుకుంటాను అనేసి అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను అనుకోండి. నేను శారీ ఇలా మార్చుకుంటాను లేదా చిటికెలా ఆ జుట్టు కూడా అలా చేంజ్ చేసేసుకుని రావచ్చు అనేసి, ఇంకెవ్వరు రాలేదు కదా, సో ఈ పనిలో అయినా ఉందాం అనేసి ఇదైతే రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇంకా అందరు రావడానికి అయితే ట్వెల్వ్ అలా అవుతుంది. ఇంకా ట్వెల్వ్ అయిపోతే మళ్ళీ పెట్టొద్దు కదా, సో ట్వెల్వ్ లోపు ఇంకా వడి నింపేస్తే దాని తర్వాత మనం ఫంక్షన్ ఏ టైం కన్నా చేసుకోవచ్చు అనేసి అన్నారు. సో అందుకోసం ఇంకా మా మమ్మీది ఒక శారీ రీసెంట్గా తీసుకున్నది ఉందన్నమాట. సో ఓకే ఆ కొత్త శారీలో నింపించేద్దాం వడి అనేసి ఇంకా బ్లౌజ్ కూడా మమ్మీదే వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు కదా. సరే ఇంకా మనం అప్పటికప్పుడు మనం పని కానివ్వాలి అని ట్రెడిషనల్గా పద్ధతి ప్రకారం కానివ్వాలి అనేసి ఇంకా సరేలే అనేసి ఒడి నింపించేసుకుంటున్నాను అనమాట. అండ్ అక్కడ ఫైవ్ మెంబర్స్ కూడా లేరు, మా ఫ్రెండ్ ఇంకా మా పిన్ని వాళ్ళు ఉన్నారు. కాకపోతే వాళ్ళకి ఒక్కొక్కరు ఉన్నారు, ఒక్కొక్కరు ఉంటే ఫస్ట్ నింపొద్దంట. సో అందుకోసం ఇంకా మా ఆంటీయే నింపేస్తున్నారు. అన్నీ ఐదైదు ఉన్నాయి కాబట్టి ఐదు సార్లు అయితే నింపారు. సో ఇంకా ఫైవ్ మెంబర్స్ కింద కౌంట్ వస్తుందని చెప్పారనమాట. సో ఇంకా ఫైనల్గా ఈ విధంగా అయితే వడి అయితే నింపించేసుకున్నాను. దాని తర్వాత అందరు వచ్చాక నా ఏదైతే శ్రీమంతం ఉందో బేబీ షవర్ అదైతే స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు మై మెయిన్గా మనకి ఫైవ్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ ఇవైతే ఐదు రకాలుగా ఐదు సార్లు పెట్టించాం కాబట్టి సో నెక్స్ట్ మనం అదంతా కూడా క్యారీ ఫార్వర్డ్ చేసుకోవచ్చు అనేసి అన్నారనమాట. సో ఇంకా ఫ్రెండ్స్ ఇదైతే ఈ రోజుకైతే నా వీడియో నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే నన్ను నా బేబీని కూడా బ్లెస్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ అయితే ఎప్పుడు ఉంటాయనేసి నేను ఆశిస్తున్నాను. So friends this is my video. Next వీడియోలో అయితే మొత్తం ఇంకా నా శ్రీమంతం హడావిడి ఇంకేమేమి చేస్తానో అవన్నీ కూడా నేను షేర్ చేస్తాను. సారీ చిన్న చిన్న బిట్స్ షేర్ చేస్తున్నాను, ఎందుకంటే మరీ చాలా పెద్ద బిట్స్ అయిపోతాయి, నేను కూడా అంతసేపు మాట్లాడుతూ ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటుండలేను కాబట్టి. సో అర్థం చేసుకోండి. Thank you so much.